గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, కేజీబీవీలో 1273 టీచర్ల ఖాళీలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 495 కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో మొత్తం 1273 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే ఉన్న ఏదైతే కేజీబీవీలో 610 ఖాళీలు ఉండగా ఇటీవల 120 విద్యాలయాల్లో సో ఇంటర్ వరకు ఉన్నతీకరించడంతో కొత్తగా మరో 663 అధ్యాపకుల అవసరం ఏర్పడిందనేసి ఇవ్వడం జరిగింది. ఆయా జిల్లాల డిఈఓలకు ఆదేశాలు జారీ చేశామనేసి సమగ్ర శిక్ష అధికారులు తెలపడం జరిగింది. సో మొత్తానికైతే 1273 ఖాళీలు ఉన్నాయండి. నెక్స్ట్ హోరెత్తిన యువత పోరు, ఉద్యోగాలు ఇవ్వలేదనేసి నిరుద్యోగ భృతి ఏదంటూ అటు అమరావతిలోని ఏపీలో నిరుద్యోగులు ఇక్కడ చూడొచ్చు సార్, మహా ఎత్తున ఒక ర్యాలీని తీశారు. ఒక ఏంటిదంటే ఒక సమ్మె కార్యక్రమం లాంటివి చేపట్టారు. అదే మన తెలంగాణలో కూడా ఇదే జరుగుతుంది. సో అటు తెలంగాణలో అయినా సరే ఇటు ఏపీ అయినా సరే నిరుద్యోగులకు మాత్రము అన్యాయమే జరుగుతుందనేసి ఇక్కడ చెప్పవచ్చు. నెక్స్ట్ ఎక్కువ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే సార్, 15 లక్షలకు SGT post అంట. డిఎస్సి స్పోర్ట్స్ కోటా కొలువుల్లో భర్తీలో భారీ స్కామ్, అర్హతలు లేని వారికి ఉద్యోగాలు కట్టబెట్టిన వైనం, అభ్యంతరాలు వచ్చిన ఆగమేఘాలపై నియామకం, రిక్రూట్మెంట్లో అడుగడుగున ఉల్లంఘనలు, రీవెరిఫికేషన్ 25 మంది అనర్హత గుర్తింపు, 6 నెలల్లో నివేదిక తొక్కిపెట్టిన అధికారులు అంట. ఇంతకన్నా అన్యాయం ఎక్కడ ఉంటుందా అసలు? డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో కొలువుల భర్తీలో భారీ స్కామ్ ఎందుకు జరిగింది? మరి ఈ నెలలు మీరు ఎందుకు వేచి చూశారు? మరి ఒక ఉద్యోగము అంటే ఒక జీవితంతో సమానం. అలాంటిది ఎంత పకడ్బందీగా మీరు నిర్వహించాలి, ఎంత క్షుణ్ణంగా పరిశీలించాలి? నిరుద్యోగులకు ఏం సమాధానం చెప్తారండి మీరు? ఒక్క పోస్టు వాల్యూ ఏంటో తెలుసా? ఒక నిరుద్యోగ జీవితం ఒక పోస్ట్ వాల్యూ. అలాంటిది మీరు ఇక్కడ కుంభకోణాలు చేస్తారా? 15 లక్షలకు SGT post అంట. అర్హత లేని వారికి ఉద్యోగులు కట్టబట్టి ఎందుకు మీరు అంతగనంగా అమ్ముకుంటున్నారు అసలు పోస్టులు? అప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఇట్లాగే సేమ్ ఇష్యూ అయింది. గ్రూప్ 1 పోస్టులు ఏదో 10 లక్షలకు 20 లక్షలకు కోటి రూపాయలకి ఎంతో అమ్ముకున్నారంట. ఇప్పుడు ఇది కథ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే డిఎస్సిలో ఇదే కథ.
మరి ఎవరు ప్రశ్నించట్లేదు అనేసా మరి ఇట్లా చేస్తున్నారు వీళ్ళు. టీచర్ పోస్టులో భర్తీ నిర్వహించిన డిఎస్సి రిక్రూట్మెంట్లో జరిగిన భారీ కుంభకోణం ఒకటి వెలుగులోకి వచ్చింది. స్పోర్ట్స్ కోటా టీచర్ల భర్తీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టుల భర్తీలో అధికారులు నిబంధనలు ఉల్లంఘించారు. అర్హులను పక్కన పెట్టిన అనర్హులుగా ఉద్యోగాలు కట్టబెట్టారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 25 మందికి అంట. వామ్మ కథమిగా. ఇక మీరు ఇట్లా పోస్టులు అమ్ముకుంటూ పోతుంటే ఇక్కడ నిరుద్యోగులు చదువుకొని కూర్చుంటారు, వాళ్ళు టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళు జీవితం ఆగం చేస్తారు. మీరు సిగ్గు లేకుండా మిగతా అభ్యర్థుల అభ్యంతరాలను పక్కన పెడితే ఆగమేఘాల మీద అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇచ్చేశారు. విషయం హైకోర్టుకు లోకాయుక్త చేరడంతో ఇప్పుడు మింగలేక కక్కలేక అన్నట్లుగా అధికారుల పరిస్థితి తయారైంది. ఇది ఈ నియమాల కోసం కొందరు అధికారులు ఒక్క అభ్యర్థి నుంచి ఇక చూడొచ్చు. ఇక మీరు అధికారులు ఎంత నిర్లక్ష్యమైన వహించి ఇంత ఘనంగా దిగజారుతున్నారు. సిగ్గు లేకుండా పోస్టులు అమ్ముకోవడం ఏంటిదండి? ఇంత ఘనంగా లంచానికి దిగజారడం ఏంటిది? ఒక్కొక్కరేమో ఉద్యోగాలు లేక నడి రోడ్డుని మీద జీవితాలు పడుతుంటే వీళ్ళేమో అన్ని ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు ఒకవైపు. ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏ రాష్ట్రంలో ఉండదండి. 25 మంది ఉద్యోగాలు ఇచ్చారంట సిగ్గు లేకుండా వాళ్ళకి స్పోర్ట్స్ కోటాలో. ఒక్కొక్క 15 లక్షలకు ఒక ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అమ్ముకుంటే ఎందుకు ఇక రాష్ట్రాన్ని అమ్ముకోండి, ఇక అయిపోతుంది. రాష్ట్రాన్ని అమ్ముకుంటే ఇక ఈ చిన్న చిన్న స్కాములు కంటే ఒకసారి రాష్ట్రాన్ని అమ్ముకుంటే ఎవరు ఏం చెప్పరు ఇక మిమ్మల్ని. ఇంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏ రాష్ట్రంలో కూడా లేదండి, ఇంతటి వైనం. సో నిరుద్యోగులారా, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. ఇలాంటి దుర్మార్గులను, అక్రమాలను మీరు బయటపడేయండి. వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించేటట్టుగా చేయండి. ఎవరైతే ఇట్లా చేస్తారో నెక్స్ట్ వాళ్ళకు పుట్టగతులు లేకుండా ఉద్యోగాల నుంచి తిరిగేసి వాళ్ళు కనీసం 3, 6 నుంచి 10 సంవత్సరాల మధ్య జైలు శిక్ష వేయాలి. ఇక వీళ్ళ కోసం పకడ్బందీగా చట్టాలు తీసుకొస్తే కానీ ఇలాంటి భారీ స్కామ్లు జరగకుండా ఆపలేరు. ప్రభుత్వాలు ముందుకొచ్చి ఏం చేయాలంటే ఇలాంటి వారి కోసము, ఉద్యోగాలు అమ్మ వారి కోసం ఏం చేయాలంటే వాళ్లకు కఠినమైన చర్యలు తీసుకురావాలండి. అప్పుడు కానీ ఇలాంటి స్కామ్ ఆగవు.